హాయ్ అండి, మేమైతే ఈరోజు country delight పాల నుంచి palakova చేస్తున్నాం. టూ ప్యాకెట్స్ అయితే పాలు తీసుకున్నాము. తీసుకొని వాటిని అయితే ఫస్ట్ అయితే కడాయిలో పోసుకొని వేడి బాగా వేడి చేయాలా. అడుగు మందం ఉన్న కడాయిలో మనం చేసుకుంటే మంచిగా వస్తుంది. టూ ప్యాకెట్స్ మొత్తాన్ని కట్ చేసుకొని కడాయిలో పోసుకోవాలా. పాలైతే బాగానే ఉన్నాయి, country delight పాలైతే. చూడాలి palakova ఏ విధంగా వస్తుందో. ఇట్లా అయితే గిరిట తీసుకొని తిప్పుతూ ఉండాలి. ఎక్కువ ఎంత మనము కలబెడతామో అంత మంచిగా <clears throat> వస్తుంది palakova అయితే. ఇలా సైడ్కి వచ్చే బురుగు మొత్తం మిక్స్ చేస్తూ ఉండాలి. మొత్తం ఒకసారి <clears throat> కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలా మొత్తం గిరిటతో కలబెడుతూనే ఉండాలి. ఎంత మంచి ఎంత గట్టిగా కలబెడితే అంత గట్టిగా మనకి palakova అయితే స్పాంజీగా వస్తుంది. సమ్ <clears throat> ఇప్పుడైతే కొంచెం కొంచెం దగ్గరకు అయితే అవుతుంది. దగ్గరకు అయినప్పుడు నిమ్మరసాన్ని అయితే పిండుతున్నాం. నిమ్మరసం ఎక్కువ పిండితే నిమ్మరసం స్మెల్ వస్తుంది. ఒక మూడు నాలుగు చుక్కలు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడైతే సగం అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయింది. ఫిఫ్టీ పర్సెంట్ అయినాక మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను టూ ప్యాకెట్స్ పాలకి హాఫ్ కప్ షుగర్ తీసుకున్నా. ఇలా బాగా బురుగు వచ్చేలా బాగా ఇప్పుడైతే palakova అయితే అయ్యింది. ఇంకా కొంచెం <clears throat> కానీ మనం palakova స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. హైలో పెడితే కొంచెం బ్లాక్ బ్లాక్ అవుతుంది, బ్రౌనిష్ కలర్లో అవుతుంది కింద కల్లా. ఫైనల్లీ ఇలా ఉంది palakova.